ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా సర్వశ్రేష్ఠ భాష సంకల్పాల భాష అని అంటున్నారు. అంటే ఈ సంకల్పాల భాషే అంతిమ సమయంలో మీకు పనిచేస్తుంది అని బాబా అంటున్నారు. ఈ భాష ద్వారానే సర్వలకి చాలా ఫాస్ట్గా సేవ జరుగుతుంది అని బాబా అంటున్నారు. ఇది శ్రేష్ఠ సంకల్పాల భాష అని చెప్తున్నారనమాట. మరి ఇంకా మనం తెలుసుకుందాము ఈ భాష అంటే ఈ సంకల్పాల భాష గురించి బాబా ఏం చెప్తున్నారు. ఇది రెండో పార్ట్, ఇది ఇంకా మనం తెలుసుకుందాము. ఏ విధంగా అయితే ఎవరైనా ఎదురుగా వెళ్తున్నప్పుడు వారు స్నేహంతో వెళ్తున్నారా, లేక శత్రుత్వంతో వెళ్తున్నారా, లేక స్వార్థంతో వెళ్తున్నారా అని వారి మనసు యొక్క భావం ముఖం ద్వారా కనిపిస్తుంది కదా. ముఖం ద్వారా మనసు యొక్క భావన, ఎవరు ఏ భావనతో వచ్చారనేది వారి ముఖం కవలికలు చెప్తాయి. కనుక భావన యొక్క భాష ముఖం యొక్క భావం ద్వారా తెలుసుకోగలుగుతారు, మరియు చెప్పగలరు కూడా. అదేవిధంగా సంకల్పాల యొక్క భాష ఇది కూడా చాలా శ్రేష్ఠ భాష. ఎందుకంటే సంకల్ప శక్తి అన్నిటికంటే శ్రేష్ఠ శక్తి, ముఖ్య శక్తి, మరి అన్నిటికంటే తీవ్రగతి యొక్క భాష. ఈ సంకల్పం యొక్క భాష ఎవరు ఎంత దూరంగా ఉన్నా కానీ, ఏ సాధనాలు లేకపోయినా కానీ సంకల్పం యొక్క భాష ద్వారా ఎవరికైనా సందేశాన్ని ఇవ్వవచ్చు అని బాబా అంటున్నారు. సంకల్ప శక్తి అంత పని చేస్తుంది అంటున్నారు బాబా. సాధనాలు లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఎదురుగా లేకపోయినా పర్వాలేదు, ఎంత దూరంలో ఉండైనా ఈ సంకల్పాల ద్వారా వాళ్ళకి సందేశాన్ని ఇవ్వచ్చు అంటున్నారు బాబా. అంటే ఇది ఎంత లోతైన విషయమో చూడండి. అంతిమంలో ఈ సంకల్పం యొక్క భాషయే ఉపయోగపడుతుంది. విజ్ఞాన సాధనాలు ఫెయిల్ అయినప్పుడు ఈ శాంతి సాధనమే పనిచేస్తుంది. కానీ ఎవరి సంబంధమైన జోడించడానికి లైన్ స్పష్టంగా ఉండాలి. ఎంతెంత ఒక బాబా మరియు బాబా ద్వారా లభించిన జ్ఞానంలో లేక ఆ జ్ఞానం ద్వారా సేవలో సదా నిమగ్నమయ్యే అభ్యాసిగా ఉంటారో అంత శ్రేష్ఠ సంకల్పాల కారణంగా లైన్ స్పష్టంగా ఉంటుంది.
వ్యర్థ సంకల్పాలు అలజడులు అంటున్నారు బాబా. వ్యర్థ సంకల్పాలు చేస్తే ఏమొస్తుంది? అలజడి వస్తుంది అని బాబా అంటున్నారు. ఎంత వ్యర్థం సమాప్తి అయిపోతుందో, సమర్థ సంకల్పాలు నడుస్తాయో అంత సంకల్పాల యొక్క శ్రేష్ఠ భాష స్పష్టంగా అనుభవం చేసుకుంటారు. ఎప్పుడైతే మనలో వ్యర్థం సమాప్తి అవుతుందో, శ్రేష్ఠ సంకల్పంలోనే ఉంటామో, అప్పుడు ఈ శ్రేష్ఠ సంకల్పం యొక్క భాష మీకు స్పష్టంగా అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారు. వ్యర్థం ఉండకూడదు అంటున్నారు బాబా. నోటి యొక్క భాష ద్వారా అనుభవం చేసుకుంటున్నారు, కానీ సంకల్పం యొక్క భాష ఒక సెకండ్లో నోటి యొక్క భాష కంటే ఎక్కువ అనుభవం చేయిస్తుంది. 3 నిమిషాలు ఉపన్యాసం యొక్క సారం సెకండ్లో సంకల్పాల యొక్క భాష ద్వారా అనుభవం చేయించగలరు. సెకండ్లో జీవన్ముక్తి యొక్క మహిమ ఏదైతే ఉందో అదే అనుభవం చేసుకోగలరు అని బాబా అంటున్నారు. శ్రేష్ఠ సంకల్పాల భాష బాబా ఎంత దీనిగా చెప్తున్నారో అర్థమవుతుందా? అంటే మన సంకల్పాలు ఎంతలాగా పనిచేస్తాయి అంటే అంతలాగా పనిచేస్తాయి. ఎందుకంటే భగవంతుడి స్మృతిలో ఉన్నవారు శక్తివంతులు అన్నమాట, సర్వశక్తివంతులు. అందుకే వ్యర్థ సంకల్పాలు, చెడు సంకల్పాలు, బలహీన సంకల్పాలు ఇతరులపై నడిపించకూడదు. ఆ సంకల్పాలే మళ్ళీ మనకి తిరిగి వస్తాయి. ఇక్కడ కొన్ని విషయాలు చాలా అనుభవంతో నేను చూశాను ప్రాక్టికల్గా. అది ఇప్పుడు చెప్పాలనుకోవట్లేదు, తర్వాత మీకు చెప్తాను ఆ అనుభవం ఏంటి అనేది. ఓం శాంతి.